హాయ్ ఫ్రెండ్స్, కీరాతో కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది ఇది రొట్టెల్లో కానీ అంతా. కావాల్సిన పదార్థాలు: కీరా తీసుకుని చెక్కు తీసుకుని పక్కన పెట్టుకున్నా. ఇందులో ఒక మీడియం సైజ్ టూ ఆనియన్ తీసుకుని రెండు నాలుగు పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ పోసి ఆయిల్ మరిగేలాగా మరిగింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయ్యే లోపల కీరా దోసకాయల్ని చక్కగా ఆ గింజలు ముదురుంటే తీసేయాలి. తీసేసి చిన్న పీసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ ఆనియన్ వేగేలోగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న కీరా ముక్కలను కూడా, కీరా దోసకాయ ముక్కల్ని సన్నగా తరుక్కుని అందులో వేసేసుకోవాలి. ఇవి బాగా కలిపి ఐదు నిమిషాలు మూత పెట్టండి. మీకు ఈ కర్రీ అయితే చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ధనియాల పొడి, మీ దగ్గర మసాలా పొడి ఉంటే వేసుకోండి. కారం తగినంత వేసుకుని చిన్న మంట మీద మూత పెట్టుకోవాలి. ఈ మూడు అంతా కలిపేసి చిన్న మంట మీద మూత పెట్టుకోండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఐదు నిమిషాలు మగ్గింది. దీన్ని ఒకసారి కలిపేసి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి చిన్న పది నిమిషాలు చిన్న మంట మీద వదిలేయాలి. చిన్న మంట మీద మూత పెట్టేసి ఉంచితే అంతేనండి, ఎంతో రుచిగా కీరా దోసకాయ కర్రీ రెడీ. మీకు ఈ వంట నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పనిసరిగా ట్రై చేయండి కూడా. మేము ఇది సిరిడేలో అయితే తిన్నాం, చాలా బాగుంది రొట్టెల్లోకి. అసలు ఏం కర్రీయో కూడా తెలియలేదు. Please like friends.